ఫ్రెండ్స్, ఈ బండి వెళ్తుంది కదా, ఈ బండి తర్వాత మనదే వెళ్ళేది పైకి. ఒక్కొక్క బండి ఒక్కొక్క బండి అయితే పిలుస్తున్నారు. చూస్తున్నారు బండి పైకి ఎలా వెళ్తుందో. దేవరపల్లిలో లిక్విడ్ అయితే పోసేసుకున్నాము. ఎందుకంటే ఎప్పుడైనా బాటిల్ పంపిస్తాం కానీ, అంటే క్యాన్ పోస్తాం కానీ టాటా క్యాన్లు అయితే ఎక్కడ ఓపేయలేదు. ఒక దగ్గర ఉన్నాయి కానీ అవి డమ్మీలే కనిపించాయి, అందుకే అవి అయితే తీసేసుకోలేదు. ఇక టైర్లు కూడా కొంచెం హీట్ అయినాయి. Hi friends, welcome back to our channel Ravi truck traveller. మనకు వచ్చేసి ఈరోజు డ్యూటీకి అయితే వచ్చినాం అనమాట. మనము చూస్తున్నారు కదా, మన మొన్న అయితే కొత్త బండికి వెళ్ళాను కదా లాస్ట్ వీడియోలో, ఈరోజు అయితే పాత బండికి అయితే వచ్చాను అనమాట. ఇప్పుడు వచ్చేసి నేను ఖమ్మం దగ్గర ఉన్న ఫ్రెండ్స్. ముందుగా నేను చెప్పబోయేది ఏంటంటే, నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైతే లైక్ చేయట్లేరు, చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేరు ఫ్రెండ్స్. మీకు ఏదైనా ఖాళీగా ఉంటే మీరు స్టేటస్ కూడా పెట్టాలని అయితే కోరుతున్నాను మన సబ్స్క్రైబర్లందరికీ. ఇప్పుడు వచ్చేసి మనం ఎక్కడున్నామంటే ఖమ్మం దాటాక కొణిజర్ల దగ్గర అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మన తమ్ముడు ఒక ఆయన సబ్స్క్రైబర్ అయితే మనకి వస్తున్నా అన్నాడు. చాలా రోజుల నుంచి కలుస్తా కలుస్తా అంటుండు కానీ అది టైం అయితే కుదరట్లేదు. ఈరోజు డే డైలీ వెళ్తున్నా కదా నేను అని చెప్పేసి ఇక్కడికైతే కొణిజర్ల దగ్గర అయితే చాగాను. తమ్ముడైతే వస్తున్నా అన్నాడు. చూస్తున్నారుగా మన బండి. ఇంతకుముందుకేమో దీనికి పైన పట్టీలు అనేది ఉంటుండే, పట్టీలు తీసేసినాక బాడీ అయితే ఎంత చిన్నగా అయిందో చూడండి, ఎంత చిన్న లుక్ కొడుతుందో చూడండి బండి. మనకి పాత బాడీ అయితే పాత బండి అయితేనేమో హైట్ ఉంటుంది కదా, ఈ బండి వచ్చేసి షార్ట్ బాడీ అనమాట. మనకు పట్టీలు మూడు పట్టీలు ఉంటే మూడు పట్టీలు అయితే తీసేసినాము. ఇక తమ్ముడు వస్తున్నా అన్న ఒక ఐదు నిమిషాలు బండి ఇక్కడికి వచ్చేస్తా అంటే ఇక సబ్స్క్రైబర్ కోసం అయితే ఆగేసిన ఇక నేను. చూడండి ఇక మన బండి అయితే ఎంత లుక్ కొడుతుందో లోపల చూపిస్తా చూడండి. మనకు వచ్చేసి బాక్సులు అయితే ఊఫర్ బాక్సులు ఉంటాయి, పెద్ద బాక్సులు ఆ బండిలో ఉన్నట్టే. ఇక డెకరేషన్ అంటే కామను, ఇవి క్లాత్స్ అనేది. ఇక మనకు వచ్చేసి ఓల్డ్ వెహికల్ కదా, స్టీరింగ్ కూడా ఓల్డ్ ఉంటుంది. మొన్న వెళ్ళాను కదా ఆ బండి అయితే న్యూ స్టీరింగ్. మనకు వచ్చేసి లాస్ట్ వీడియోలో చెప్పాను కదా చార్జర్ గడ్డ అని, ఇది మైనస్ అంటే ఇదే మనకి నాకు మైనస్ ఈ బండిలో వస్తే, ఎందుకంటే ఇది ఛార్జింగ్ ఎక్కదనమాట నా దానికి. వేరే కొంచెం లడ్డుగా ఉంటుంది చార్జర్ ట్వంటీ ఫోర్ వాట్స్ది, అదైతే కొంచెం మంచిగా అనేది అయితే వస్తుంది, ఎక్కడానికి బాగుంటుంది అది. బై ఫోన్లో ఒకటి ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనం తెలంగాణ బార్డర్ అయితే దాటేసిన జంగారెడ్డిగూడెం దగ్గరలో అవుతున్నా నేను. ఎండ చూస్తున్నారు ఎట్లా కొడుతుందో. ఇప్పుడైతే ఒక వన్ అవర్ అయితే బండి అయితే ఆపేసిన, టైర్లు ఫుల్ హీట్ అవుతున్నాయి అని చెప్పేసి బండి అయితే ఆపేసి ఇప్పుడే అయితే బయలుదేరుతున్నా. ఎక్కడ ఆగిన బండ్లు అక్కడ ఆగుతున్నాయి. అసలు ఈరోజు ఈ రోడ్డు అసలు ఖాళీగా అవుపోయినా అవుపోయదు. చూడండి ఎంత ఖాళీగా అవుపిస్తుందో మనకి. ఏడ నీడ ఉంటే ఆడ ఆపేస్తూనే ఉన్నారు బండ్లని. ఇక చిన్నగా అయితే వెళ్ళిపోవాలి, మళ్ళీ హీట్ అయితే టైర్లు ఆపేసుకోవాలి మనం. ఇక ఏడ నీడ ఉంటే ఆడ. ఈ తోట చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పామాయిల్ తోట. పామాయిల్ తయారవుతుంది కదా చెట్లు అనమాట ఇవి. ఈత చెట్ల లాగానే ఉంటుంది అది, కానీ ఈత చెట్లు అది కాదు, పామాయిల్ తోట అంటారు. అసలు యాక్చువల్లీ మన బండి night six o'clock ten o'clock అట్లా వస్తేనేమో మనం అయిపోతుండే, అసలు అన్లోడ్ అవుతుండే బండి. మనకి రావడమే మూడు గంటలకు వచ్చింది ఇది చిట్యాలకి. మూడు గంటలకు వస్తే నేను మూడు గంటలకి డ్యూటీ ఎక్కిన. చిన్న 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 వెళ్తూనే ఉన్నా, ప్రయాణం చేస్తూనే ఉన్నా. ఇక ముందు వెళ్ళి డెఫ్ ఆయిల్ అయితే పోసుకోవాలి. మనకు వచ్చేసి టూ పాయింట్సే చూపిస్తుంది డెఫ్ ఆయిల్. ముందుకు వెళ్ళాకైతే ఉంటుంది. దేవరపల్లి దగ్గర అయితే డెఫ్ ఆయిల్ లిక్విడ్ అయితే పోసేసుకొని బయలుదేరాలి ఇక. ఆడంగా లారీ, ఈడంగా ట్రాక్టరు. రైట్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం దేవరపల్లికి అయితే వచ్చేసాం అనమాట. ఇక లిక్విడ్ కూడా పోసేసుకున్నాము. చూస్తున్నారుగా మనకి అక్కడ హైవే అవుపిస్తుంది కదా, హైవే రాజమండ్రి. అది ఇటు వెళ్తేనేమో రైట్కి వెళ్తేనేమో క్లారిటీ చూపిస్తా. కానీ ముందు ఫ్లైఓవర్ అవుపిస్తుంది కదా, వెహికల్ వెళ్తుంది కదా, రైట్కి వెళ్తేనేమో విజయవాడ, లెఫ్ట్కి వెళ్తేనేమో మనము కా వైజాగ్ రూట్ అనమాట. మనం ఇప్పుడు వచ్చేసి ఇక ఇక్కడే దేవరపల్లిలో లిక్విడ్ అయితే పోసేసుకున్నాము. ఎందుకంటే ఎప్పుడైనా బాటిల్ పంపిస్తాం కానీ, అంటే క్యాన్ పోస్తాం కానీ టాటా క్యాన్లు అయితే ఎక్కడ ఓపేయలేదు. ఒక దగ్గర ఉన్నాయి కానీ అవి డమ్మీలే కనిపించాయి, అందుకే అవి అయితే తీసేసుకోలేదు. ఇక టైర్లు కూడా కొంచెం హీట్ అయినాయి. ముందు వెళ్ళాక మెయిన్ కొవ్వూరు అయితే దాటేసి అయితే ఆపేయాలి. అక్కడ ఇక్కడ ఎప్పుడు యాక్టివ్ ఉంటాడనేది తెలియదు. ఇక బండ్లు కూడా వెళ్తున్నాయి. ఇంకా ఇదే అనమాట మనకి లిక్విడ్. ఇది వచ్చేసి లీటర్ ఫార్టీ రూపీస్ అనమాట మనకి. మనమైతే ముప్పై లీటర్లు అయితే కొట్టించేసినాము, అంటే పదిహేను వందలు కొట్టించిన. ఇక చూస్తున్నారుగా బండి బద్దలు ఉన్నప్పుడేమో లుక్ ఉండే, ఇప్పుడేమో లుక్ అంతా పోయింది. అంటే హైట్ లేదు కదా, బాడీ లుక్ పోయింది. మరి ఇప్పుడైతే బయలుదేరిపోవాలి ఇక. ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే మనము కాంటా దగ్గరికి అయితే వచ్చేసినాము, kakinada. చూస్తున్నారా, ఇదే పార్కింగ్. కాంటా వచ్చేసి ఇదే శ్రీనివాస కాంటా. ఇప్పుడైతే మనకి ఇరవై బండ్ల దాకా ఉన్నాయి ముందు. మన బండి వచ్చేసి ఇక్కడ పెట్టేసిన.
ఇంకా రేపు మనదైతే అన్లోడ్ ఈరోజు కాదు, రేపే అంట. ఫస్ట్ సీరియల్ ఉంది రేపట్లో రేపటిలో మనది. రేపు అన్లోడ్ ఎలా అవుతుంది అనేది కూడా చూపిస్తా ఫ్రెండ్స్. మనకైతే ఇక్కడ నుంచి ఎక్కడి నుంచి అంటే ఫోర్ ఫిఫ్టీ కిలోమీటర్స్ వచ్చింది కొత్తగూడెం నుంచి ఇక్కడికి. ఇక ఇప్పుడైతే రెస్ట్ తీసుకోవాలి. ఇక మొత్తం స్నానం చేయాలి. అసలు నైట్ చేసి వచ్చినా కానీ మొత్తం ఉబ్బరానికి అయితే ఆగమాగం అయిపోయినా ఫ్రెండ్స్. మళ్ళీ అన్లోడ్ ఎలా అవుతుంది అనేది చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. బండి అయితే అన్లోడ్కి అయితే పిలిచిర్రు. ఇక అన్లోడ్కి అయితే వెళ్తున్నాయి. చూస్తున్నారు కదా బండ్లన్నీ కాంటా పెట్టేసుకొని అయితే అన్లోడ్కి అయితే వెళ్తున్నాం. ఇక ఇక అన్ని బండ్లు వెళ్తున్నాయి. మన బండి వెళ్తుంది కదా, ఈ బండి కన్నా ముందు మన బండి ఒకటి ఉన్నది జీవైవై. అది ఎవరిదో కాదు, మా సేటు వాళ్ళ ఊరు అతందే, వెంకటేష్ అన్న బండి. ఇప్పుడైతే అన్లోడ్ దగ్గరికి వెళ్తే అన్లోడ్ అయితే ఇప్పుడు కాదు, రేపు మార్నింగ్ అవుతుంది. ఇక అక్కడ పార్కింగ్ ఉండదు, నైట్ వేరే బండ్లు వస్తాయి అని చెప్పేసి మనకైతే కాంటా పెట్టుకొని అయితే అక్కడ యార్డ్లోకి వెళ్ళి పెట్టుకోండి అని అన్నాడు. ఇంకా ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నా ఫ్రెండ్స్. ఆ యార్డ్ కూడా ఎలా ఉంటుంది అనేది చూపిస్తా చూడండి. Hi friends, good morning. ఇక బండ్లు అయితే మొత్తం పట్టలు అయితే తిప్పేసినాము. చూస్తున్నారా మన బండి అయితే పట్టిప్పేసిన. చెమట చూసినారు కదా, చెమట అయితే ఎట్లా వస్తుందంటే ఎండ ఒకటి, ఇక్కడ మొత్తం సముద్రం ఏరియా కదా, మొత్తం ఉడకపోస్తుంది నైట్. నైట్ మొత్తం ఫ్యాన్ వేసుకొని పడుకున్నా కానీ చెమటలు అయితే తగ్గట్లేదు. ఇక చూడండి మన బండి అయితే పట్టిప్తే ఇట్లా ఉంటుంది. ఈ పైన మీకు మార్క్ ఒప్పిస్తుంది కదా, మూడు మూడు మార్కుల వరకు అయితే మనకు బద్దలు అయితే ఉంటుండే. ఆ బద్దలు అయితే తీసేసిన అనమాట. యాక్చువల్ ఒకటి ఉంటే అయిపోతుండే బద్ద, దీనికి సెట్ అవ్వు. కానీ ఇప్పుడు లైట్ వెయిట్ బొగ్గు ఏంటంటే మన బాడీ చిన్నగా ఉంది కదా, ఎక్కదు. మినిమము గంత ఉండాలి బాడీ. ఆ బండి వస్తుంది కదా అంత ఉంటే లైట్ వెయిట్ బొగ్గు అనేది ఎక్కుతుంది. పట్టాలన్నీ అయితే అన్నీ తీసేసినాం. ఇక అక్కడ కూడా కొన్ని బండ్లు ఉన్నాయి. ఏ ట్రైన్లో అయితే ఇక నైట్ నుంచి నిద్ర పోనీయలే ఇక మమ్మల్ని. ఇలా ఈ బండి కూడా మనదే, మా సేటోళ్ళ ఊరిదే ఇది. మొత్తం ఇది జార్సుగూడ తిరుగుతుంది. ఇప్పుడు జార్సుగూడకే ఎత్తుకొని అయితే పోతుంది అనమాట బండి అది. ఇప్పుడే ఇక నా పట్ట తీసిన ఆయన పట్ట తీసేస్తుండ అన్న. ఇక మనకి ట్రైన్ వచ్చేసి ఏంటంటే మన ఆయిల్ తీసుకుపోతుందా మరి కెమికల్ తీసుకెళ్తుందా అనేది అయితే తెలియదు. మొత్తం ఎంత పొడుగు ఉందో చూడండి. ఓ ఎంత దూరం చూస్తే అంత దూరం ఇదే అవుపిస్తుంది మనకైతే. అక్కడ ఇప్పుడు బ్లూ కలర్ పట్టాలు వేసారు కదా, అక్కడ అన్లోడింగు. అక్కడ బండ్లు అవుపిస్తున్నాయి కదా, అవి అవి నిన్నటి బండ్లు అనమాట. నిన్న మార్నింగ్ వచ్చిన బండ్లు అన్లోడ్ కాలేదు. అన్లోడ్ కొంచెం ఇక్కడ డీలే ఉందని చెప్పేసి మనకైతే అక్కడ లోడ్ అయితే తెలియదు. ఇప్పుడు దాని అవతల ఉంది కదా పోర్ట్, మొత్తం సముద్రమే. దీని అవతల ఈ బొగ్గుది ఉంది, ఈ బొగ్గు దాని అవతల మొత్తం సముద్రమే. ఈ అన్లోడ్ కూడా ఎలా అయితే అనేది చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. మరి ఈ ట్రైన్ అసలు ఎన్ని టన్నులు ఉంటుందో మరి, దీనికి కాంటా ఉంటుందా ఉండదా కూడా తెలియదు ట్రైన్కి. ఇంకా చూడ ఆడ ఉంది కదా, ఇంకా ఇంకా బండి వస్తూనే ఉంది. ఆల్రెడీ ఆడికి వెళ్ళిపోయింది. మినిమం టూ కిలోమీటర్స్ ఉంటుంది ట్రైనే.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనకు వచ్చేసి unloading వచ్చేసి పైన. ఇక చూస్తున్నారు కదా, బండి మొత్తం పైకి అయితే ఎక్కేసింది. ఇట్లా కింది నుంచి పోయి ముందర తిప్పుకొని అయితే పైకి అయితే వెళ్ళిపోవాలా. మరి దుమ్ము ఒకటి, దుమ్ము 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 దుమ్ము, డోర్లు వేసేసుకుంటే దుమ్ము అనేది అయితే లోపలికి అయితే పోదు. ఇంకో బండి కూడా వెళ్తుంది చూడండి పైకి. ఆపేసిరా బండి మొత్తం పైకి వెళ్ళి రివర్స్ అయితే పెట్టేసేయాలి బండి. బండి అయితే ముంగలు పెట్టేద్దాం మనది. ఫ్రెండ్స్ చూస్తున్నారు అది కాలా ఈ బండి అయితే ఎట్లా వస్తుందో కిందికి. ఇట్లా ఛాయలు అయితే అమ్మనీకని వస్తారు, ఛాయలు, సిగరెట్లు, గుట్కాలు, కైని. వీళ్ళు బండ్ల మీద తిరుగుతూనే ఉంటారు అనమాట. మజ్జిగ లేకపోతే భోజనం కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర. పైకి ఇట్లనే పైకి వెళ్ళిపోయి మళ్ళీ ఇట్లనే దిగి ఇక్కడ బండి వాళ్ళు సాఫ్ చేస్తున్నారు చూడండి. ఇట్లా సాఫ్ చేయించుకోవాలా, అమౌంట్ అనేది తీసుకుంటారు సాఫ్ చేసినందుకు. ఒక బండి వెళ్ళమంటుండ అన్నీ వెళ్తుండు చూడు. ఒక బండి ఒకటే అంట, ఓ ఒకటే అన్నాడు ఆయన. మొత్తం వెనకనే లోడ్ ఉందా బండిలో చూడడానికి ఎట్లా ఎక్కుతుందో. ఇంత మిస్టేక్ అయినా కానీ వెనక కురుకొస్తుంది బండిగా. బాబా అటు వెళ్ళి రివర్స్ వెళ్ళి అటు పెట్టాలి. పైన కూడా ఎట్లా లోడ్ అవుతుంది అనేది చూపిస్తా చూడండి పైకి వెళ్ళాక. ఇప్పుడు మన బండి నెక్స్ట్ రెండు బండ్లు, రెండు బండ్ల తర్వాత మనదే. ఫ్రెండ్స్ ఈ బండి వెళ్తుంది కదా, ఈ బండి తర్వాత మనదే వెళ్ళేది పైకి. ఒక్కొక్క బండి ఒక్కొక్క బండి అయితే పిలుస్తున్నారు. చూస్తున్నారు బండి పైకి ఎలా వెళ్తుందో. పాత బండ్లు వచ్చినాయంటే కథమే, సిక్స్టీన్ టైర్లు కాబట్టి ఏం కాదు పైకి వెళ్ళిపోతాయి. ట్వెల్వ్ టైర్లు అవి వచ్చినాయి అనుకో, లోడ్ వేసుకుని అంత పైకి ఎక్కాలంటే ఎక్కలేవు. నెక్స్ట్ అయితే ఇప్పుడు మనదే వెళ్ళేది. అక్కడ బండి చూస్తున్నారు కదా, వెంకటేష్ అన్న బండి, లీలాండ్ సిక్స్టీన్ టైర్ అది. ఇప్పుడు జార్స్ కూడా వెళ్తుంది అనమాట బండి అది. ఈ బండి మన బండి టైర్లు మంచిగా ఉంటాయి. నేను కూడా జార్స్ కూడా వేసుకొని వెళ్తుంటాను కానీ టైర్లు వీక్ ఉన్నాయి, కొంచెం బండి వర్క్ కూడా ఉందని చెప్పేసి మళ్ళీ హైదరాబాద్కి పెట్టుకోవాలి. పైకి వెళ్ళాకైతే వీడియో చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి ఎట్లా అన్లోడ్ అవుతున్నాయి అనేది బండ్లు. చూస్తున్నారు ఇటాచ్ అయితే మొత్తం ఈ కుప్ప మీద ఇంకో కుప్ప ఉంది, ఆ కుప్పలకించి బయటకైతే గుంజేస్తుంది.
సీరియల్ ప్రకారమే అన్లోడ్ అయితే చేస్తున్నారు అక్కడ. ఇది ఫ్రెండ్స్ ఇక చూసినారుగా పైకి అయితే బండి ఎలా వచ్చిందో, మనకు అన్లోడ్ చూస్తున్నారు ఎలా అవుతుందో. చాలు చాలు చాలు, ఇట్లా ఉంటుంది శుద్ధ అంటే. ఇది ఒక మట్టి, మన దగ్గర ఒక మట్టి ఇక్కడికి వచ్చినాక బంగారం అవుతుంది. ఇది చూస్తున్నారా మొత్తం పట్టాలు కట్టి కుప్పలు ఎలా పెడుతారో. మన దగ్గరనేమో బావి దూరినట్టు తోడి ఈ మట్టి అనేది ఎత్తి పంపిస్తారు ఇక్కడికి. ఇక్కడ మొత్తం పట్టా కడుతున్నారు, అంతా తడవకుండా చేస్తున్నారు దీన్ని మొత్తం. ఇక్కడ బండ్లు చూసారు ఎట్లా ఎక్కుతున్నారు. కట్ చేయి, లెఫ్ట్ కట్ చేయి, రాని రాని సీదా చేసుకో రాని బస్. మరి అది కొత్త బండి, ఇది పాత బండి బాబాయ్. అది కొత్త బండి, ఇది పాత బండి. ఎలా అవుతుంది? అప్పటికే నాది సాగుతలేదు బండి, ముంగాలు పోవట్లేదు మిమ్మల్ని. అది కొత్త బండి వద్దన్న వెనక్కి వెళ్ళిపోద్ది. నా బండి వెళ్తుందా? నాది ముందే హౌసింగ్ బాగలేదు. ఆయన చూసినారు కదా, ఆ బండి వెనక పెట్టాడు, అట్లా పెట్టాలి బండి అంటుండు. మనదే వెనక పోవట్లేదు, టైర్ తిరుగుతున్నది ఇక్కడ. చూడండి గాయస్, ఆ బండి అయితే ఎలా పైకి ఎక్కుతుంది అనేది. ఒకటే గేర్ వేసుకోవాలి ఇక. ఇంకా గేర్లో కూడా బండి దమ్ము లేక ఎక్కలేదంటే మళ్ళీ వెనకకి వెళ్ళిపోతూనే ఉంటుంది ఇక బండి. ఎండ అయితే బీభత్సంగా కొడుతుంది. ఎక్కి ఎక్కి ఎట్లా అన్లోడ్ అవుతుందో చూడండి. ఈ మొత్తం కుప్పలే ఇక. అక్కడ అవుపిస్తుంది కదా, ఈ దీని అవతల మొత్తం అక్కడ పైన అవుపిస్తున్నాయి కదా మొత్తం బోట్లు అనమాట అవి. అక్కడ సముద్రం అవుపిస్తుంది కదా, మీకు అవుపిస్తుంది. అంత దూరం అయితే రాదనుకుంటా, మొత్తం సముద్రమే. ఒక బయటకు అవుపించే అంత సముద్రమే. వాటర్ చూస్తున్నారుగా, ఇంత క్లారిటీగా ఒప్పియట్లే కదా, జూమ్ గుంజిస్తే రావట్లేదు. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, మనకైతే అన్లోడ్ అయితే ఎలా చేస్తుండ్రో. నెక్స్ట్ మనదే ఇప్పుడు అన్లోడ్ చేసేది. ఆ బండి అయిపోయింది అట్లా లాస్ట్ది. ఇప్పుడు ఇక నెక్స్ట్ మనదే.
ఇక్కడ కింద బండ్లు కూడా అన్నీ అయితే అయిపోయినాయి, ఏం లేవు. ఇప్పుడు అక్కడి నుంచి మళ్ళీ కాంట దగ్గర నుంచి మళ్ళీ వస్తాయి వెహికల్స్. అంత డస్ట్ అంటే అంత డస్ట్ వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇక మనదే బండి అన్లోడ్ చేసేది. అన్లోడ్ చేయించుకొని కిందికి వెళ్ళి నిన్న వెళ్ళిన కాంటా ఉంది కదా, కాంట దగ్గరికి వెళ్ళి కాంటా పెట్టేసుకొని మళ్ళీ రిసీవ్డ్కి ఇక్కడికే రావాలి, లారీ తీసుకొని రావాల్సి వస్తుంది. ఈ ఎండకు చూస్తున్నారుగా ఎలా కట్టుకున్నాను, మొత్తం ఫుల్ ఎండ. ఏం చేయాలో అర్థమవుతలే, మొత్తం దుమ్ము దుమ్ము, ఎండ ఎండ. చూడండి ఎలా సాఫ్ చేసుకుంటున్నాడు. నెక్స్ట్ మన బండే ఎక్కేది. చిన్నది భయ్యా, అది నా అది క్యాబిన్ వరకు వస్తుంది. అది అట్లనే మంచిగా అయితే క్యాబిన్ వరకు మొత్తం గుంజేస్తుంది. ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి మనం అనకాపల్లికి అయితే వచ్చేసినాము. మనం బొగ్గుకి అయితే వెళ్తున్నాం అనమాట లోడ్కి. ఇక్కడ అనకాపల్లి ఇంకో ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది అనగా పెట్రోల్ బంక్ అవుతుంది. పెట్రోల్ బంక్లో అయితే పెట్టేసాం అనమాట బండి. రెండు బండ్లు, ఇంకో బండి అని చెప్పినా కదా మన వెంకటేష్ అన్న బండి అని, ఇది కూడా వైజాగ్ బొగ్గుకే వెళ్తుంది. ఇక రెండు బండ్లు అయితే ఇక్కడే పెట్టేసుకున్నాం. ఇక ఈ బండి నా బండి. ఇక ఇప్పుడు ఇందులో అయితే బండి పెట్టనీయట్లేదు. డీజిల్ డీజిల్ కొట్టించుకుంటేనే బంకులు అయితే పెట్టాలంటారు. ఇక ఇప్పుడే అయితే ఇక ఫ్రెష్ అప్ అయితే అయినా, అంటే స్నానం అయితే చేసుకోలేదు, ఫ్రెష్ అప్ అయినా ఇక ఇప్పుడు అన్నం వండుకుందాం అంటుండు మా డ్రైవర్ ఏమో. ఇది బంకులో వండుకోవచ్చు. ఆడేమో బంకోడు ఏమంటున్నాడంటే ఇందులో పెట్టుకోవాలంటే డీజిల్ కొట్టించుకోవాలి పోయేటప్పుడు అని అంటున్నాడు. బయట ఎక్కడైనా పెట్టుకుందామంటేనేమో ఎందుకు తెల్లారి అట్లా పోదామంటున్నాడు. వాడు వదలలేదనుకో లేనిపోని ఇబ్బంది పడాలి.
చూద్దాం ఇక ఎట్లా అవుతుందో. కొద్దిసేపు అయినాక పోదామని అంటున్నాం. కొద్దిసేపు అయినాక డైరెక్ట్ అక్కడ వెళ్ళిపోతే అయిపోతుంది. అక్కడ ఉంటుంది పార్కింగ్ ఉంటుంది వైజాగ్లో, కానీ అక్కడ పోయి ఆటో నగర్ దగ్గర పెట్టుకుందామంటే పోతే పోయినాయి వంద నూట యాభై రూపాయలు అయిందే ఉంది. ఇప్పుడు రోడ్డు మీద పెట్టుకుంటే డీజిల్ పోయిందనుకో, హాఫ్ ట్యాంక్ డీజిల్ ఉంది, స్వాహా అవుతుంది. ఇరవై వేల డీజిల్, పదిహేను ఇరవై వేల డీజిల్ పోతుంది. ఇక మనోడేం వింటలేడు ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే మనం బొగ్గుకైతే వెళ్తున్నాము. ఇప్పటితోనైతే ఈ వీడియో ఆపేస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ ఇక నెక్స్ట్ వైజాగ్ బొగ్గు ఎలా లోడ్ అవుతుంది, ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్డేట్ అవుతాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో మీరు మీకు నోటిఫికేషన్ ద్వారా కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు అనుకూలంగా ఉన్నారా అనుకుంటే మీరు స్టేటస్ కూడా పెట్టుకోవచ్చు నా వీడియో. ఇప్పుడైతే మన బండి చూస్తున్నారు కదా, ఇక్కడ అవుతుంది. బాయ్ ఫ్రెండ్స్, జై డ్రైవర్స్.